శ్రీశైలం ఆలయంలోని స్వామివారి హుండీలో నగదు చోరీకి పాల్పడి పారిపోయిన విద్యాసాగర్ను శ్రీశైలం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు విద్యాసాగర్ నుండి 1,24,200 రూపాయల నగదును స్వాధీనం చేసుకుని సీజ్ చేశామని సిఐ ప్రసాదరావు వెల్లడించారు. రాత్రి సమయంలో ఆలయ అటెండీగా ఉంటూ గత 90 రోజులుగా ఆలయంలోని హుండీలో 12 సార్లు చోరీకి పాల్పడ్డాడు విద్యాసాగర్. చోరీకి పాల్పడినట్లు సీసీ కెమెరాలు గుర్తించినట్లుగా సిఐ ప్రసాదరావు వెల్లడించారు. మొత్తం 3,79,200 రూపాయల నగదును చోరీ చేశాడని విచారణలో తేలిందని అన్నారు. గత నెల 16వ తేదీన శ్రీశైలంలోని స్వామివారి గర్భాలయంలోని హుండీలో విద్యాసాగర్ చోరీకి పాల్పడినట్లు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దేవాలయ అధికారులు ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు పోలీసులు.
6/7/2025న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో మల్లికార్జున స్వామి ఆలయంలో హుండీలో దొంగతనం జరిగిందని చెప్పేసి దేవస్థానం సిఎస్ గారికి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు కేసు నమోదు చేసిన దర్యాప్తులో భాగంగా పూజారి గురించి వెతకగా ఈ దినము ఉదయం అతన్ని పట్టుకోవడం జరిగింది. అతను పట్టుకొని విచారించగా అతను హుండీలో ఇప్పటికీ అవైలబుల్ బ్యాకప్ ప్రకారం 12 సార్లు హుండీలో దొంగతనం చేయడం జరిగింది. ఆ 12 సార్లు దొంగతనం చేసిన అమౌంట్లో కొంత భాగాన్ని మోటార్ రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ కొనుక్కోవడం జరిగింది. అతని వద్ద ఈరోజు 1,24,200 రూపాయలు నగదును సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొంత అమౌంట్ని అతని ఇంటిని బాగు చేసుకోవడానికి ఖర్చు పెట్టడం జరిగింది. టోటల్గా అతను హుండీలో నుంచి 3,79,200 రూపాయలు దొంగతనం, అంటే 12 డేట్స్లో దొంగతనం చేయడం జరిగింది. అందులో మేము ఈరోజు సుమారు 2,79,200 రూపాయల నగదును సీజ్ చేసి అతనిని అరెస్టు చేసి రిమాండ్ నిమిత్తం ఆత్మకూరు కోర్టు నందు ప్రవేశపెట్టడం జరిగింది.